కథ పేరు ఇదే ఇదే జీవితం. రచన శ్రీ తిరుమలశ్రీగారు. నెల్లాళ్ల తర్వాత జైల్లోంచి బయట అడుగుపెట్టడంతో గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాన్నేను. పంజరంలో బంధింపబడ్డ చిలుకకు స్వేచ్ఛ లభించినట్లనిపించింది. వసుధైక కుటుంబమంటూ చంకలు కొట్టుకునే ఈ లోకంలో ఏకాకిని నేను. పాతికేళ్ల క్రితం చెత్తకుండీలో పడున్న ఓ పసికందును అక్కున చేర్చుకొని జీవితమిచ్చారు ఓ పుణ్యదంపతులు. దురదృష్టవశాత్తు నా ఐదవ ఏటనే ఆ పుణ్యదంపతులు ఓ ప్రమాదంలో మరణించడంతో అనాథనయ్యాను. ఆ తరువాత నేను ఎక్కడ పెరిగానో, ఎలా పెరిగానో ఈ విశ్వంలో ఇద్దరికే ఎరుక. ఒకరు ఉనికి కోసం పోరాడే నేనైతే, మరొకరు ఉన్నా కనిపించని ఆ దేవుడు. ఆకలి నీతి ఎరగదు. పొట్టకోసం పసివయసులోనే దొంగనయ్యాను. ఇంటివద్ద పిల్లలు గుర్తుకురావడంతో పాపం పసివాళ్లు ఏమైపోయారో అనిపించి మనసు విలవిలలాడిపోయింది. జైలుకు వెళ్ళి వచ్చినవాడంటే అందరికీ భయమే కాబోలు. నన్ను చూడగానే పశ్చిమ కనుమల వెనుక దాక్కున్నాడు సూర్యుడు. గుమ్మంలోనే నాపైన విరుచుకుపడింది సత్యమ్మ మామ్మ. నెల్లాళ్లుగా కనటికి కనిపించకుండా పోతే ఈ పిల్లలు ఏమైపోతారనుకున్నావురా అంటూ. సత్యమ్మ మామ్మకు యాభై ఏళ్లుంటాయి. నేను ఊరిమీద పడితే ఇంటి పట్టున ఉండి నా పిల్లల్ను సాకేది ఆమె. మా అమ్మకు నా వృత్తి ఏమిటో తెలీదు. నా ప్రవృత్తి మాత్రమే ఎరుగును ఆమె. అందుకే నేను జైలుకు వెళ్ళానన్న నిజం చెప్పనల్చుకోలేదు. నా గొంతుక ఆలకించి డాడీ అంటూ లోపల్నుండి పరిగెత్తుకు వచ్చారు పిల్లలు. అరడజను మంది. ఏడాది నుండి ఐదేళ్ల వయసులున్న ఆడపిల్లలు. అందరిలోకి చంటిదైన బుజ్జిని ఎత్తుకొని ముద్దులాడాను. జేబులోంచి ఫైవ్ స్టార్ చాక్లెట్ తీసి చేతికిచ్చాను. ముఖం చాటంతయింది పాపకు. డాడీ నాకో అంటూ మిగతావాళ్లు కూడా గెంతుతూ చేతులు చాచడంతో అందరికీ తలోటిచ్చాను. వారి వదనాలలోని వెలుగు చూస్తుంటే నా మది ఆనందంతో నిండిపోయింది. బోలెడు రోజులు కనిపించలేదు నువ్వు, ఎక్కడికి వెళ్ళావు డాడీ అనడిగింది ఐదేళ్ల ఉష. అందరిలోకి పెద్దది అది. ఊరికి వెళ్ళానమ్మా అన్నాను. లతా పద్మలు రెండేసి ఏళ్లు వారైతే లక్ష్మికి నాలుగేళ్లు, రాణికి మూడేళ్లూను. అందర్నీ ఎత్తుకొని ముద్దులు పెట్టుకున్నాను. ఏం పిల్లల్లో ఏమోరా రాజు, చంటివాళ్లిద్దరూ డాడీ కావాలని పేచీ పెడితే పెద్దవాళ్లు ముగ్గురూనేమో ఒంటరిగా కూర్చుని ఏడ్చేవాళ్లు. మామ్మ చెబుతుంటే కళ్లమ్మట నీళ్లు వచ్చాయి నాకు. ఏనాటి అనుబంధమో అది. కొంపతీసి వీళ్లను కొట్టలేదు కదా నువ్వు? కంగారుగా అడిగాను. చిన్నగా నిట్టూర్చింది ఆమె. ఈ చిట్టితల్లుల్ని కొట్టడానికి ఎవరికైనా చేతులు ఎలా వస్తాయిరా రాజూ? పాతికేళ్లకే ఆరుగురు పసిపాపలకు తండ్రివైన గొప్పవాడివి నువ్వు. ఆడపిల్లలు అని కన్నవాళ్లే కసాయివాళ్లై పసికందుల్ని చెత్తకుండీలా పడేస్తే పెద్ద మనసుతో తెచ్చి నెత్తికెక్కించుకున్న దేవుడివి నువ్వు. ఇది ఏ జన్మరుణమో? చేతులు జోడించింది.
కేవలం స్త్రీ శిశువు అన్న కారణంగా కన్నవాలు కఠినాత్ములై బిడ్డల్ను పురిటిలోనే చెత్తకుండీలో పడేస్తే అదృష్టవశాత్తు వాళ్లు నా కంటపడ్డంతో ఆ శిశువులను తెచ్చి పెంచసాగాను. ఒక పాపతో మొదలైనటి కాస్త మరో ఐదుగురు తోడైతే అది నాకు ఆనందం కలిగించిందే తప్ప భారమని ఎప్పుడూ అనిపించలేదు. పదేళ్ల క్రితం భర్తను కోల్పోయి ఒంటరిగా బ్రతుకుతున్న సత్యమ్మను చేరదీసి పిల్లల సంరక్షణ బాధ్యతను అప్పగించాను. ఓ రోజు నాంపల్లిలో జరుగుతున్న ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్లో ఓ యువతి మెళ్ళోని హారం కత్తిరిస్తూ దొరికిపోయాను నేను. నా చెంప చెళ్లుమనిపించిందామె. ముడతలు లేని డ్రస్సు తొడుక్కుంటే సరిపోదు, మనసు కూడా మరకల్లేకుండా చూసుకోవాలి. పరువుగా బ్రతకడం చేతకాకపోతే ఈ చెరువులోనో పడి చవ్వడం మేలు అంటూ ఆమె తీక్షణంగా మందలిస్తుంటే అవాక్కై ఆమె వదనంలోకి చూస్తుండిపోయాను. ఇరవై ఏళ్లుంటాయి ఆమెకు. కనకాంబరపు రంగు కాటన్ శారీలో సింపుల్గా ఉంది. సమ్మోహితం చేసే కలువల్లాంటి కాటుక కనులు, నల్లత్రాచుల పిరుదులను అంటే జడ సామాన్యరూపమే అయినా ఏదో అద్వితీయమైన ఆకర్షణ ఆమెలో.
ఆర్నెల్ల తర్వాత ఉషను బళ్ళో చేర్పించుదామని ఓ ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళాను. అనుకోకుండా అక్కడ కనిపించిన ఆ యువతిని చూసి ఖంగు తిన్నాను. ఆమెకు నేనింకా గుర్తున్నట్లున్నాను. ఉషను చూసి, ఈ పాప నీ కూతురా అనడిగింది. అవునన్నాను. నవ్వుతూ పాపను ముద్దాడింది. తన పేరు మమత అని, అదే బళ్ళో టీచర్గా పనిచేస్తున్నానని చెప్పింది. తాను దగ్గర ఉండి పాపకు అడ్మిషన్ ఫార్మాలిటీస్ పూర్తి చేయించింది. Thanks చెప్పి వచ్చేస్తుంటే, నీకెంతమంది పిల్లలు అనడిగిందామె యథాలాపంగా. నా సమాధానం విని ఉలికిపడింది. నా వంక కోపంగా చూస్తూ, నీకేమైనా బుద్ధుందా? ఈ వయసులోనే ఆరుగురు ఆడపిల్లలకు తండ్రివయ్యావంటే నువ్వెంతటి మూర్ఖుడివో అర్థమవుతోంది. దొంగతనాలతోనే వాళ్ళందర్నీ పోషించగలననుకుంటున్నావా? ఆమె ఆత్మీయురాళ్లా చనువుగా మందలిస్తుంటే చిత్రంగా అనిపించింది నాకు. నీ భార్యతో మాట్లాడాలి నేను, పద అంది. ఆటో ఎక్కి ఉష పక్కన కూర్చుంటూ, డ్రైవరెక్కడా అని అడిగిందామె. ఇడిగో అంటూ వెళ్ళి డ్రైవర్ సీట్లో కూర్చున్నాను నేను. నువ్వా అంది సంభ్రమంగా. ఒక ఐడియాయే కాదు, ఓ చెంపదెబ్బ కూడా జీవితాలను మార్చేస్తుంది అన్నాను నవ్వుతూ. మా ఏరియా కార్పొరేటర్ సాయంతో ఆటో ఒకటి అద్దెకు తీసుకుని పాత జీవితానికి స్వస్తి చెప్పాను నేను. ఇంటి దగ్గర ఆటో ఆగగానే పిల్లలందరూ బిలబిలమంటూ వచ్చి నాకు చుట్టుకుపోయారు. వీళ్లేనండి నా చిన్నారులు అన్నాను. ఆమెను మా అమ్మకు పరిచయం చేశాను. రాజు భార్య ఇంట్లో లేదా మా అమ్మ అని అడిగింది మమత లోపలికి దృష్టి సారిస్తూ. మా అమ్మ నా వంక సాశ్చర్యంగా చూసింది. చిరునవ్వు నవ్వి, ఇప్పుడే వస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పేసి బుజ్జీని లతను చెరోచంకను ఎత్తుకుని మిగతా పిల్లలు వెంటరాగా వీధి చివరనున్న షాపుకు వెళ్లాను. పిల్లలకు చాక్లెట్స్ ఇప్పించి స్ప్రైట్ బాటిల్ ఒకటి తీసుకున్నాను. నేనిచ్చిన డ్రింక్ను మొహమాటంగా అందుకుంటూ, నా వంక నిశితంగా చూసింది మమత. మా అమ్మ అంతా వివరించినట్టుంది. నువ్వు నిజంగానే మహోన్నతుడివి రాజు, నిన్ను అపార్థం చేసుకున్నందుకు నేను సిగ్గుపడుతున్నాను అంది. ఆ తర్వాత మమత తరచూ మా ఇంటికి వచ్చి పిల్లలతో ఆడుకుని వెళ్తుండేది. వాళ్లకోసం తినుబండారాలో ఆట వస్తువులో తెస్తుండేది. కొత్త బట్టలు కొనేది, జడలు వేసి పూలు పెట్టేది. కొద్ది రోజులలోనే పిల్లలంతా ఆమెకు చేరికైపోవడం, అక్కా అని పిలవడం జరిగింది. దయమాలిన దేవుడు చిన్నతనంలోనే తల్లిదండ్రులను తీసుకుపోవడంతో మేనమామ దగ్గర పెరిగింది మమత. డిగ్రీ పాసై ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఆ ప్రభుత్వ పాఠశాలలో టీచర్ ఉద్యోగం సంపాదించుకుంది. ఉద్యోగరీత్యా ఆ ఊళ్ళో ఒంటరిగా ఉంటోంది. కాలంతో పాటు మా స్నేహం కూడా వయసు పోసుకుంది. చిలవలు పలవలు వేసుకుని ప్రేమగా పుష్పించింది. ఉషా ఇప్పుడు రెండో తరగతి చదువుతోంది. లక్ష్మి ఫస్ట్ క్లాస్లో చేరింది. ఇంకెన్నాళ్ళు రారాజు మీరిద్దరూ ఇలా దూరంగా ఉండడం? ఆ మూడు ముళ్ళు పడిపోతే నీకో జోడు, పిల్లల్ని సాకడంలో నాకో తోడు దొరుకుతాయి అంది సత్యమ్మ మమ్మ ఓ రోజున. మమతను చూసి వారం రోజులయింది. కనీసం ఫోన్ కూడా చేయలేదు. మమతమ్మ వచ్చి వారం పైనే అయిపోయింది. పిల్లలు కూడా అడుగుతున్నారు. ఓ పాలి ఎల్లి ఎలాగుందో చూసి రాకూడదట్రా రాజు అంది మా అమ్మ. నా మదిలోని ఆలోచనను పసిగట్టినదాన్లా అంది. అలాగేలే మా అమ్మ అన్నాను. ఆ రోజు మా పెళ్లి ప్రస్తావన కూడా తేవాలని నిశ్చయించుకున్నాను. కాని చుప్పనాతి విధి మరోసారి నా జీవితంతో ఆడుకుంటుందని ఊహించలేకపోయాను. మమత ఎక్కడుందో తెలుసుకుందామని ఫోన్ చేస్తే ఆమె సెల్ ఆఫ్లో ఉంది. అంతలో జానకి దగ్గర్నుండి కాలొచ్చింది. జానకి మమత సహోద్యోగి, స్నేహితురాలును. లోగడ ఒకటి రెండుసార్లు కలుసుకున్నానామెను. నాలుగు రోజుల క్రితం మమత హాస్పిటల్లో అడ్మిట్ అయిందని చెప్పింది. వివరాలు పూర్తిగా వినకుండానే హాస్పిటల్కి పరుగెత్తాను. అక్కడ నేను ఆలకించిన భయంకర నిజం నన్ను నివ్వెరపాటుకు గురిచేసింది. మమతకు బ్రెస్ట్ క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్లో ఉండట. నా గుండెను ఎవరో పిడికిట్లో బిగించి గట్టిగా పిండుతున్నట్టు విలవిలాలాడిపోయాను. తన అనారోగ్యం గురించి మాట మాత్రంగానైనా నాతో ఎప్పుడూ చెప్పలేదామె. క్యాన్సర్ వార్డులో బెడ్మీద పడుకున్న మమత నన్ను చూసి నీరసంగా నవ్వింది.
ప్రాణం మీదకొచ్చేంతవరకు ఎందుకు ఉపేక్ష చేశావు మమత? ముందే నాకెందుకు చెప్పలేదు? ఎందుకు? ఉద్వేగంతో నిండిన నా స్వరంలో బాధ, కోపం, నిష్ఠూరం మిళితమయ్యాయి. నా కళ్లలో నీళ్లు సుళ్ళు తిరిగాయి. దుఃఖంతో గొంతుకు బొంగురుపోయింది. అనునయంగా నా చేతిమీద చెయ్యి వేసిందామె. సత్యమ్మ మామను ఆస్పత్రికి తీసుకువెళ్లాను. ఎప్పుడూ నవ్వుతూ చలాకీగా తిరిగే మమతను ఆ స్థితిలో చూసి కళ్లనీళ్లు పెట్టుకుంది మా అమ్మ. ఆమెకు తగ్గిపోవాలని చేతులు జోడించి దేవుళ్ళందరికీ మొక్కుకుంది. పిల్లలు అమ్మెక్కడా అని అడగడం ప్రారంభించారు. అక్కా అని పిలిచే పిల్లలకు అమ్మా అని పిలవడం వెల్లగా అలవాటు చేసింది మా అమ్మ.
అమ్మ ఊరికెళ్ళిందని, వచ్చేస్తుందని చెప్పి సముదాయించసాగాము. మూడు రోజుల తరువాత జానకి ఫోన్ చేసింది. గత రాత్రి నుండి మమత పరిస్థితి బాగోలేదట. డాక్టర్లు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలంటున్నారని చెప్పింది. వెంటనే ఆస్పత్రికి వెళ్లి డాక్టర్ని కలిశాను. వారం రోజుల్లోపున సర్జరీ జరిగితే ఆమెను దక్కించుకునే అవకాశం ఉంటుందని, అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సేనని చెప్పాడతను. ఆపరేషన్కు రెండు లక్షలు అవుతుందన్నాడు. దుఃఖం ముంచుకొచ్చింది నాకు. రెండు లక్షలు! వారం రోజులు కాదుగదా, ఏడాది గడువిచ్చినా నేను కళ్ళనైనా చూడలేనంతటి సొమ్ము అది. ఎవర్నడగాలో, ఎలా సంపాదించాలో బోధపడలేదు నాకు. మునుపటి సంగతి వేరు, ఇప్పుడు పూర్తిగా మారిపోయాను. నిజాయితీగా బ్రతుకుతున్నాను. చేతులారా మమతను పోగొట్టుకోలేను. ఏదో ఒకటి చెయ్యాలి. ఆమెను బ్రతికించుకోవాలి. మా ఏరియా కార్పొరేటర్ని అడిగాను. నా వంక పిచ్చివాణ్ణి చూసినట్టు చూశాడు. ఆటో ఓనర్ని అడిగితే నోటికొచ్చినట్టు బూతులు తిట్టి పంపేశాడు. జానకితో కలిసి వెళ్లి స్కూల్ ప్రిన్సిపాల్ని కలుసుకున్నాను. స్కూలు తరపున సాయం చేయమని అర్థించాను. రూల్స్ ఒప్పుకోవు అన్నాడతను. మమతను పెంచిన మేనమ్మామ ఏదో ఊళ్ళో ఉన్నట్టు చెప్పింది మమత లోగడ ఒకసారి. వారి వద్దకు వెళ్లి ఆమె కండిషన్ గురించి వివరించి ఆర్థిక సాయం కోరాలనుకున్నాను చివరి ప్రయత్నంగా. కాని మమత మేనమ్మామ పోయాడని, అత్తయ్యకు మమతంటే కిట్టదని జానకి చెప్పడంతో హతాశుడనయ్యాను. అప్పుడే రెండు రోజులు గడిచిపోయాయి. సొమ్ము లభించేదారి కానక నిద్రాహారాలు మాని పిచ్చివాళ్ల తిరిగాను. ఆ రోజు నలిగిన దుస్తులతో, మాసిన గడ్డంతో, దైన్యవదనంతో పక్కలో కూర్చున్న నన్ను మమత ఎదురు ఓదారుస్తుంటే దుఃఖం ఆగలేదు. బయటకు వచ్చి భోరున ఏడ్చేశాను. అదంతా గమనించిందో ఏమో వార్డ్ సిస్టర్ నా దగ్గరకు వచ్చి సానుభూతిగా నా తల నిమిరింది. తగ్గుస్వరంతో ఆమె చెబుతూ ఉన్నది వింటుంటే ఏటిలో కొట్టుకుపోతున్నవాడికి కట్టెపుల్ల దొరికినట్లనిపించింది నాకు. ఓ ధనవంతుడికి కిడ్నీ కావాలి. అందుకు మూడు లక్షలు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందులోంచి ఓ లక్ష రూపాయలు మధ్యవర్తికి పోగా రెండు లక్షలు నా చేతికి వస్తాయి. మారు ఆలోచన చేయకుండా సరే అనేశాను. నా కిడ్నీ అతనికి సూట్ కాకపోతేనో? Don't worry, kidney దాతల కోసం వెదుగుతున్నవారు బోలెడుమంది, నీది ఎవరో ఒకరికి సూట్ కాకపోదు అంటూ హామీ ఇచ్చాడు మధ్యవర్తి. నా కిడ్నీ ఆ పేషెంట్కి సరిపోతుందని డాక్టర్లు నిర్ధారించారు. నా ఆనందానికి మేరలేకపోయింది. ఆ తరువాత రాతకోతలన్నీ చకచకా జరిగిపోయాయి. రెండు లక్షలు అడ్వాన్స్గా ఇచ్చారు వాళ్ళు. వెంటనే సొమ్ము తీసుకువెళ్లి ఆస్పత్రి కౌంటర్లో కట్టేశాను. మమత ఆపరేషన్కు మూడు రోజుల తర్వాతే డేట్ దొరికింది. దానికి ముందు రోజే కిడ్నీ మార్పిడి కూడాను. నేను కిడ్నీ అమ్ముతున్న విషయం జానకి తప్ప ఎవరికీ తెలియదు. మర్నాడే నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్నారు ప్రిపరేషన్ కోసమని. కిడ్నీ మార్పిడి రోజున నన్ను ఆపరేషన్ థియేటర్కు తీసుకువెళ్లి మత్తుమందిచ్చారు. ఆ తర్వాత ఏం జరిగిందో నేనెరగను. మళ్లీ తెలివిలోకి వచ్చేసరికి వార్డులో బెడ్డుమీద ఉన్నాను. మధ్యవర్తి వచ్చి కిడ్నీ మార్పిడి సక్సెస్ అయిందని చెబుతుంటే ఆనందం కలిగింది నాకు. రెండు రోజులపాటు ఆస్పత్రిలోనే ఉండాలట నేను అబ్జర్వేషన్ కోసమని.
మమతకు సర్జరీ చేసే రోజది. జానకి నన్ను చూడ్డానికి వచ్చింది. ఆపరేషన్ థియేటర్కు వెళ్లేముందు నన్ను చూడాలని మమత పట్టుపట్టిందట. పిల్లలు పేచీ పెడుతున్నారని, ఇంటికి వెళ్ళానని, సర్జరీ టైంకు వచ్చేస్తానని చెప్పిందట జానకి.
ఏదో తెలియని భీతి ఆవహించుకుంది నన్ను. ఏం వార్త వినవలసి వస్తుందోనన్న భయం. సమయం గడచేకొద్దీ టెన్షన్ పెరిగిపోతోంది. అక్కడే ఉంటే అదే ధ్యాసతో ఆందోళనగా ఉంటుందని ఓసారి ఇంటికి వెళ్ళివద్దామనిపించింది. నాలుగు రోజులుగా పిల్లల్ని చూడలేదు. ఎలా ఉన్నారో ఏమో. ఎవ్వరికీ చెప్పకుండా మెల్లగా ఆసుపత్రిలోంచి బయటపడ్డాను. ఒంట్లో నీరసంగా ఉంది. బయట ఎండగా ఉంది. ఆటో కోసం ఎదురుచూస్తూ నిల్చున్నాను. అదిగో అప్పుడే జరిగింది ఆ సంఘటన. రోడ్డుకు అవతలివైపు కుక్కలు రెండు దేనికోసమో పోట్లాడుకుంటున్నాయి. పసిపాప ఏడుపు సన్నగా వినవస్తోంది. పరీక్షగా చూశాను. గుడ్డలో చుట్టబడియున్న ఓ పసికందు అక్కడికి ఎలా వచ్చిందో. కుక్కలు దానికోసమే హోరాహోరీ పోరాడుతున్నట్టు అర్థమైపోయింది నాకు. ఆ సంఘటనను ఎవ్వరూ పట్టించుకున్నట్లు లేదు. ఎవరికి వారు కాలంతో పాటు పరుగులు తీస్తున్నారు. ఆ పసికందు ఆడో మగో ఆసుపత్రి వార్డ్నుండి ఆ కుక్కల ఎత్తుకు వచ్చుంటాయా? అవి ఎక్కడ చంపేస్తాయోనన్న భయం పట్టుకుంది నాకు. కంగారుగా రోడ్డు దాటడానికి ఉపక్రమించాను, వాహనాలను లెక్కచేయకుండా. అడుగులు వేగంగా పడడం లేదు. అరుస్తూ కుక్కల్ని అదలించడానికి ప్రయత్నించాను. అదే సమయంలో జేబులోని సెల్ మ్రోగింది. జానకి కాల్ అది. మమత ఆపరేషన్ ముగిసిందేమో, ఏం వార్త వినవలసి వస్తుందో టెన్షన్తో గుండె వేగంగా కొట్టుకుంటుంటే హలో అన్నాను. పది సంవత్సరాల తర్వాత.
ఫారిన్లో ఉండే తన ఓల్డ్ స్టూడెంట్ అనురాధ తనను వెదుక్కుంటూ రావడంతో ఆనందంతో కౌగలించుకుంది మమత. వారు మాట్లాడుకుంటుంటే అప్పుడే స్కూల్ నుండి వచ్చిన ఉష అమ్మా అంటూ మమతను కావలించుకుంది. ఆమె వెనుకే మిగతా ఐదుగురు పిల్లలూను. ఒక్కొక్కరే వచ్చి మమతను వాటేసుకుని ముద్దులు పెట్టారు. ఆ దృశ్యాన్ని అపూర్వంగా చూస్తున్న అనురాధతో నా కూతుళ్ళు అంది మమత గర్వంగా. అనురాధ సాశ్చర్యంగా చూసింది. పిల్లలు వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోయాక, మేడం, వీళ్ళంతా అంత పెద్ద పిల్లలు నిజంగా మీ పిల్లలేనా అని అడిగింది. ఉమ్, వీళ్ళు నాకు దేవుడిచ్చిన బిడ్డలు జవాబిచ్చింది మమత చిరునవ్వుతో. మరి వీళ్ళ డాడీ, అదే మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు? అవును, రాజు ఏం చేస్తుంటాడు ఇప్పుడు? మమత మనసు జారుడు బల్ల ఎక్కినట్టు చటుక్కున గతంలోకి జారిపోయింది. తనకు ఆపరేషన్ అయిన ఆ రోజు రోడ్డవతల కుక్కలో ఆ పసికందును ఎక్కడ్నుంచో ఈడ్చుకురావడం చూసిన రాజు ఆ బిడ్డను రక్షించేందుకని రోడ్డుకు అడ్డం పడ్డాడు. అదే క్షణంలో జానకి ఫోన్ చేసింది, తన సర్జరీ సక్సెస్ అయ్యిందని చెప్పడానికి. ఆ కాల్ని రిసీవ్ చేసుకోవడంలో త్రుటికాలం ప్రమత్తతకు గురయ్యాడు రాజు. వేగంగా దూసుకువచ్చిన ట్రక్కు ఒకటి అతన్ని గ్రుద్దేసింది. అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు.
ఓ అనాథ బిడ్డను కాపాడే ప్రయత్నంలో అతను అసువులు బాశాడని చెప్తారు ప్రత్యక్ష సాక్షులు. రాజు అకాల మరణంతో తన లోకం తలక్రిందులైంది. సర్జరీ సక్సెస్ అయిందన్న సంతోషం దక్కకుండా పోయింది తనకు. తనకోసం అతను చేసిన త్యాగం గురించి జానకి చెప్పితే తల గోడక్కొట్టుకుని రేయింబవళ్లు రోదించింది. డాడీ కావాలి అంటూ గుండెలవిసేలా విలపించే ఆ పసివాళ్లను చూస్తే కడుపు తరుక్కుపోయింది. సత్యమ్మ మామ్మ ఓదార్పుతో గుండె రాయి చేసుకుని వారికి అమ్మ అయ్యింది. రాజు అసంపూర్ణంగా విడిచి వెళ్ళిన బృహత్ కార్యాన్ని తాను కొనసాగించడానికి నడుం కట్టుకుంది. అది అతను తనపై విశ్వాసంతో తన భుజస్కంధాలపైన మోపిన బాధ్యతగా భావించింది. అందుకే వివాహం చేసుకోకుండా ఆ బిడ్డలకు తల్లి అయ్యింది. ఐదేళ్ల క్రితం సత్యమ్మ మామ్మ కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టడంతో ఒంటరిదైపోయింది. ఆ చిన్నారుల ఆటపాటలతో మాటలతో మురిసిపోతూ రాజు జ్ఞాపకాలతో మనసు దిటవు చేసుకుని కాలం వెళ్లదీస్తోంది. ప్రస్తుతం తన లక్ష్యం ఒకటే, ఆ చిన్నారులను బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్ది ప్రయోజకుల్ని చేయడమే. మమత చూపులు గోడనున్న రాజు ఫోటో మీద పడ్డాయి. చిద్విలాసంగా నవ్వుతున్నాడు. హృదయం బాధగా మూలిగింది. అదే క్షణంలో ఎక్కడినుండో రేడియోలోంచి పాట వినవచ్చింది. ఇదే ఇదే జీవితం, సుఖదుఖాల సంగమం. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు.